U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Doraiswamy గారు వెళ్ళి, ఏమండి వేరే లుక్ ఉంటుంది, మీ న్యాచురల్ లుక్ ఉంటుంది, మీ ఏజ్ అని చెప్పి. సో వాళ్ళు ఆయన ఒప్పుకోకపోతే ఇద్దరు నా దగ్గరికి వచ్చారు. నేను విత్ గ్రేట్ డిఫికల్టీ ఒప్పించాను నేను, అందుకనే తీశారు ఆయన.
చాలా గ్రేట్ ఆయన ఒప్పించారంటే మీరు.
సో ఫిక్స్డ్గా ఉండేవారండి ఆయన నోషన్స్.
అవును అవును.
అందుకని కొన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జడ్జ్ క్యారెక్టర్గా, జడ్జి కాదు లాయర్, ఓల్డ్ లాయర్ సుడిగుండాల్లో చేశారు.
అవును.
He could have taken his wig off, ఇంకా వేరే లుక్ వచ్చేది అప్పుడే కదా.
అవును.
ఆయన అదే ధర్మదాతలో కూడా he could have done that. న్యాచురల్గా ఉంటుంది కదా, దాన్ని కొంచెం కలర్స్ కరెక్ట్గా చేసి వైట్ కలర్.
న్యాచురల్గా ఉండేది.
అప్పుడు ఆ రోజుల్లో ఆయనకి ఇంకా డా తెల్లబడలేదు అనుకుంటా జుట్టు.
లాంగ్ బ్యాక్ సినిమా కదా, ఆయన ఇంకా ప్రైమ్లోనే ఉన్నారు ఆ సినిమా టైం.
అదే అదే. సో అటువంటివన్నీ కొంచెం డిఫరెంట్ స్టైల్లో, న్యాచురల్ స్టైల్లో ఉండేవి చేస్తే. మీరు అడుగుతున్నారు కదా ఎట్లా డిఫరెంట్గా ఉంటే మీకు ఏమైనా వేరే అభిప్రాయం ఉందా?
అవును అవునండి. అంటే నాన్నగారు ఇలా చేస్తుంటే బాగుండేది అని every son will have a, ఇందాక మీరు అన్నట్టు సెకండ్ థాట్ ఉంటుంది.
అదే అదే
Second thought. Ramarao గారు నాగేశ్వరరావు ఇద్దరు కలిపి దాదాపు మిస్సమ్మ మాయాబజార్ దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళు ఎన్నో ఇరవై రెండు సినిమాలు ఎన్నో చేశారు సార్ కలిసి.
అవును, చాలా సినిమాలు చేశారు, లెక్క తెలవదు కానీ.
చాలా సినిమాలు. తర్వాత కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళ బాండ్ కానీ చాలా స్ట్రాంగ్గానే కంటిన్యూ అయింది. కానీ మధ్యలో ఒక టైంలో వాళ్ళిద్దరి మధ్య ఏవో విభేదాలు వచ్చాయని
అవునండి
అని అనుకున్నారు సార్ ఓ టైంలో.
అవును.
అవి కరెక్టేనా సార్? అవి ఊరికే రూమర్స్ ఏనా?
విమోదాలు విభేదాలు వచ్చినాయండి, అందరికీ తెలిసిందే కదా. ఒకటి it was Annapurna studios ఒక ఇష్యూ. తర్వాత వీరిద్దరూ కలిసి రావాల్సింది హైదరాబాద్కి.
ఓకే.
సో అక్కడ పరిస్థితుల వల్ల చెన్నైలో వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటాయి కదా, హైదరాబాద్లో వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చేస్తే ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అయితే
అవును, అక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు అన్నీ దెబ్బతింటాయి
ఉంటాయి కదా. వాళ్ళ వల్ల నేను I don't won't like to go into the details.
Of course.
ఇద్దరు లేరు, వారి గురించి మాట్లాడుతాం కరెక్ట్ కదా.
అవునండి అవును. ఊరికి జనరల్ క్లా మీరు ఇంతవరకు ఎప్పుడు మాట్లాడిన
వచ్చినాయి కానీ మళ్ళీ వాళ్ళు have immense respect for each other.
Yes yes sir.
అది నేను చూశాను పర్సనల్గా.
ఆ, అందరికీ పబ్లిక్కి తెలవని విషయం. రామారావు గారు పో పోక ముందల
ఉమ్.
two years three years every month వాళ్ళిద్దరూ కలిసేవారు.
ఓ it's a news.
ఆయన చీఫ్ Minister ఉండగా వాళ్ళిద్దరే one on one dinner Ramarao గారు ఇంట్లో. ఒక డిన్నర్కి నేను వెళ్ళా,
ఓ
నాన్నగారు రమ్మన్నారు. సో కలిసేవారు. ఏం లేదు, వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఉంటాయి కదండి. ఇక్కడ కూర్చుని ఒకళ్ళు బాగా సాన్నిహితం ఉన్నళ్ళు, ఒక హిస్టరీ ఉన్నళ్ళతో కూర్చుని మాట్లాడితే పాత విశేషాలు ఈ జస్ట్ ఫర్ రిలీఫ్. ఆయన రమ్మనేవారు, ఈయన వెళ్ళేవారు.
అదే, అంటే మీరు కూడా దాంట్లో ఉండడం అన్నది ఆ మూమెంట్లో మీకు ఒక బెస్ట్ మెమరీ. అది అంటే అన్నపూర్ణమ్మ గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారనమాట, కృష్ణార్జున యుద్ధం సినిమా చూసిన తర్వాత ఎప్పుడూ రామారావు పక్కన పౌరాణికం వేషాలు వేయొద్దని చెప్పాను నేను అని నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. మీకు అలా అనిపించిందా అని అడిగాను ఇందాక, అందుకని అడిగాను అనమాట. వాళ్ళిద్దరూ చేసిన క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చిన సినిమా అంటే మాయబజార్ అలాగే మీరు చెప్పారు అనుకోండి.
అంతేనండి, నేను మిగతా చూడలేదు కానీ నాకు చెప్తా ఉండేవారు ఆ అమ్మ వాళ్ళు.
చూడలేదు
మా నాయనమ్మ అంటే బాగా ఇష్టం ఆయనకి, రామారావు గారికి. సో అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు అనమాట ఇంటికి. నాన్న ఏరా పెద్దోడు రాలేదు చాలా రోజులైంది అని అడిగేవారంట.
పెద్దోడు పెద్దోడు నిజంగానే అంత పెద్దోడు అయినా ఎన్టీ రామారావు అంటే.
పెద్దోడు
నాగార్జున గారుని దాదాపుగా మీ మీ ప్రమేయంతో అనండి, లేకపోతే మీ డ్రైవ్ ఆయన హీరో అవడం వెనకాతల ఉన్నట్టే కదా.
అదే చెప్తున్నాం కదండి. అప్పుడు నేను కొత్తగా సినిమాలు తీద్దామని అనుకున్న వాళ్ళు సినిమా ఇండస్ట్రీ ఎట్లా ఉంటుందో ఏంటో అవగాహన లేదు.
అవును,
Because we have not engaged into the film industry.
Yes yes.
మనం ప్రొడ్యూసింగ్ ప్రొడక్షన్ చేస్తుంటే దానికి నేను అక్కడికి వెళ్ళి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ తీసుకుని సెట్లకి వెళ్ళి అయ్యి అస్సలు అస్సలు లేదు. సెట్కే రాఘవేంద్రరావు గారు ఏంటయ్యా నువ్వు ప్రొడ్యూసర్ సెట్కి కూడా రావు ఏంటి అనేవారు. అంటే ఒకరోజు సాంగ్ ఏదైనా జరుగుతుంటే ఒక రోజు వెళ్ళి ఒక రెండు గంటలు కూర్చుని వచ్చేవాడిని. మా పనిలో మేము ఉండేవాళ్ళం, మా మా ప్రపంచంలో మేము ఉండేవాళ్ళం. సో అది అన్నపూర్ణ స్టూడియోస్ ఇది చెప్పాను కదా ఇందాక, ఎటా లాసుల్లో జరుగుతాయి దాన్ని మెయింటైన్ చేయాలంటే సినిమాలు తీయాలి అని చెప్పి సినిమాకి ఎంటర్ అవుతా ఎంటర్ అయ్యి ఈ డైరెక్టర్ దగ్గరికి, ఈ యాక్టర్ దగ్గరికి, ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరిగి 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 మాకేమో ఆ టెక్నిక్ అర్థం కాదు, తెలవదు.
ఆ, సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి తెలియదు అంటే మీరు నమ్మరు.
నవ్వుతారు.
నవ్వుతారు కూడా. వీళ్ళు ఎవరో టక్కు టక్కు చేసుకుని టైల్ వేసుకుని అమెరికా నుంచి వచ్చారు, వీళ్ళకేం తెలుసు సినిమాలు తీయటం అంటే? లాంగ్వేజ్ మాట్లాడటం తెలవదు, వాళ్ళకి అనుగుణంగా మాట్లాడుతుంది తెలియదు, పోనీ ఇండిపెండెంట్గా వాళ్ళందరితో లేకుండా సినిమా తీయటం తెలియదు.
మొత్తానికి ఏమి తెలియదు.
ఏమీ తెలియదు. ఏదో మేనేజ్మెంట్ తెలుసు. నేను మాస్టర్ ఆఫ్ బిజినెస్ మ్యా ఎంబీఏ చేశాను కాబట్టి, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాను కాబట్టి ఆ లాంగ్వేజ్ తెలుసు.
ఉమ్.
సినిమా లాంగ్వేజ్ తెలియదు. సినిమా జరిగే సింటాక్స్ తెలియదు.
సింటాక్స్.
సినిమా ఇండస్ట్రీ నడిగే సింటాక్స్ అని ఒకటి ఉంటుంది, ఒక- ఒక పద్ధతి.
సింటాక్స్. ఒక పద్ధతి.
తెలియదు.
ఒక స్ట్రక్చర్.
కజిన్ బ్రదర్ ఆ రోజు ప్రొడక్షన్ చూసేవారు, అన్నపూర్ణ ఫిలిమ్స్, అన్నపూర్ణ పిక్చర్స్ దగ్గర జాయిన్ ఉంటే, ఏంటి మా మనవాడు ఉన్నాడుగా, పొడుగ్గా ఉంటాడు, బాగుంటాడు, ఏంటి సినిమాల్లో చేద్దామా అన్న. "ఆ, బాగుంటుందిరా అన్నాడు. అంతే, ఇంక వచ్చాడు. అడిగాను, it's my dream అన్నాడు. తర్వాత ఏమో భయపడతా భయపడతా నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి స్పీచ్ ప్రిపేర్ చేసుకుని, నువ్వు మాట్లాడు నేను మాట్లాడినాను ఆయన సరే స్పీచ్ ప్రిపేర్ చేసుకుని ఇంత ఎట్లా కన్విన్స్ చేయాలి, ఇప్పుడు దాకా ఎప్పుడు ఈ మాట రాలేదు, ఆయన దగ్గర నుంచి రాలేదు, మా దగ్గర నుంచి రాలేదు.
టాపిక్ లేదు.
టాపిక్ లేదు, అసలు ఫీల్డ్లోనే లేదు అట్లా అని చెప్పి మాట్లాడితే ఓ ఫైవ్ సెకండ్స్లో ఓకే అన్నారు. జస్ట్ ఊరికే అట్లా బ్లింక్ చేశారు అంతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.